తండ్రి నీకు వందనాలు ప్రభువా. పరిశుద్ధుడా, నమ్మకమైన పరలోకమా తండ్రి ఏసయ్య నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కోట్లాది కోట్ల కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. నాశే దుర్గమ్మ, మహాదుర్గమ్మ, నా కొండ, నా కోట, నీకే వందనాలు ప్రభువా, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. గడిచిన కాలం మొత్తం ప్రభువా అయ్యా నీ కృపలో భద్రపరిచి తండ్రి, నీ రెక్కల చట్టున భద్రపరిచి ప్రభువా, కాచి కాపాడి తండ్రి, మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచి ప్రభువా ఏసయ్య నిన్ను స్తుతించే భాగ్యం, నిన్ను ఘనపరిచే భాగ్యం మాకు దయచేసినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధుడ నీకే వందనాలు ప్రభువా. నమ్ముట నీ వల్లనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమన్నావు తండ్రి. అయా ఆశపడ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడా నీకే స్తోత్రం తండ్రి. కృపా సత్య సంపన్నుడా నీకే వందనాలు ప్రభువా. కృపగల దేవ నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ప్రార్థనలో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏకీభించి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయ్యా ఏసయ్య నీకే వందనాలు ప్రభువా. సమస్తము అయ్యా భూమి అందు, ఆకాశమందు, నీటినందు, అగ్ని నందు నువ్వే దేవుడో ప్రభువా. నీ తప్ప మాకు ఎవరు లేరు తండ్రి. నువ్వే మా ఆశ్రయ దుర్గము తండ్రి. కనికరమంతుడా నీకే వందనాలు ప్రభువా. ఆపత్కాలంలో నాకు మొరబెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను సెలవిచ్చిన దేవుడు నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి, దయ చూపండి తండ్రి. మంచి దేవుడా, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ప్రార్థన వినే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి, ప్రార్థనలు ఏకీభించే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని ప్రభువా. అయ్యా ఈ ప్రార్థన వినబోయే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఒక్కసారి తండ్రి ఆకాశం వాకిళ్ళు ఇప్పండి ప్రభువా, పట్టరాని దీవెనలు కుమ్మరించండి తండ్రి. ఏసయ్య యెహోవా నిత్యముగా ఆశీర్వదించండి తండ్రి. మా సరిహద్దులు తండ్రి, మా కుటుంబ సరిహద్దులు తండ్రి అయ్యా విశాలపరచండి ప్రభువా. నీ చేయి తోడుగా ఉంచండి ప్రభువా, నీ కృప తోడుగా ఉంచండి ప్రభువా. అయ్యా ఏసయ్య నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. ఒక్కసారి కనికరం చూపండి ప్రభువా, దయ చూపండి ప్రభువా. నిన్ను ఆశ్రయించిన వారు తండ్రి అయ్యా ధన్యులు అన్నావు ప్రభువా. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. ఎంతమంది అయితే ప్రభువా అప్పుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ఏసయ్య శోధనలో ఉన్న వాళ్ళని ప్రభువా, దుఃఖంలో ఉన్న వారు ప్రభువా, కష్టాల్లో ఉన్న వాళ్ళని ప్రభువా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏసయ్య నీకే వందనాలు ప్రభువా. ఉన్నది లేనట్టు ప్రభువా, లేనిది ఉన్నట్టు తండ్రి చేయగల గొప్ప దేవుడు నీకే స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కనికరమంతుడు నీకే వందనాలు ప్రభువా. అవును ప్రభువా, దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడా నీకే స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ప్రభువా. ఏసయ్య నీకే వందనాలు, వందనాలు ప్రభువా. కృప చూపండి, దయ చూపండి తండ్రి. దుఃఖాన్ని నాట్యంగా మార్చండి ప్రభువా. ఏసయ్య అయ్యా మేము చేసే పనులలో ప్రభువా, అయ్యా రాకపోకల్లో తండ్రి నీ హస్తం ఉంచండి ప్రభువా. ఎంతమంది అయితే ప్రభువా అప్పుల్లో ఉన్న వారి ప్రభువా ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, నీ నామంలో తండ్రి అప్పులు తొలగించమని ప్రార్థిస్తుంది తండ్రి.
వారు చేసే పనులలో ప్రభువా మీరు తోడుండి తండ్రి, ఆశీర్వదించి దీవించి తండ్రి, వారికి వచ్చే తండ్రి ఆదాయంలో ప్రభువా అయ్యా మీరు అప్పులు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశం వాకిళ్ళు ఇప్పండి ప్రభు, పట్టరాని దీవెనలు కుమ్మరించండి తండ్రి, నిత్యం ఆశీర్వదించండి ప్రభు. అయ్యా అప్పు ఇచ్చువారిగా ఉండే కృప అనుగ్రహించండి తండ్రి. అవును ప్రభువా, నా నామం నెరిగిన వాడు తప్పించబడు నన్నావు తండ్రి. అప్పుల నుండి తప్పించబడ తప్పించబడే కృప అనుగ్రహించండి ప్రభువా. అయ్యా శోధన నుంచి తప్పించబడే కృప అనుగ్రహించండి ప్రభువా. నీ హస్తం తోడి తోడించండి ప్రభువా. ఆకాశం వాకిలి ఇప్పి ప్రభువా, పట్టరాని దీవెనలు కుమ్మరించి తండ్రి, నిత్యం ఆశీర్వదించండి ప్రభువా. నీ నామానికి మహిమ కలుగున్నట్టు ప్రభువా, బిడ్డలను సాక్ష్యం నిలబెట్టండి ప్రభువా. ఎంతమంది అయితే ప్రభువా గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారో ప్రభువా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తండ్రి, గర్భాన్ని తండ్రి యెహోవా తండ్రి ప్రభువా నీకే వందనాలు తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానాన్ని.